హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 30% IR మంజూరుపై సంచలన నిర్ణయము. మరి ఈ తాజా అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వము మధ్యంతర భృతి IR interim relief అంటామండి. సో IR పైన తాజా నిర్ణయం ఏంటో ఇప్పుడు చూద్దాము. ఏపీ ప్రభుత్వము IR పై త్వరలో కీలక నిర్ణయం తీసుకోనుందని కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆఖరి మంత్రివర్గ సమావేశంలో మధ్యంతర భృతి ప్రకటిస్తారని ఉద్యోగులు, పెన్షనర్లు ఆశించారు. కానీ అప్పుడు IR ఎందుకు, డైరెక్ట్ మేము పిఆర్సీనే ఇస్తాము అని మే 13న జరిగినటువంటి ఈ సమావేశంలో, ఉద్యోగుల సమావేశంలో బొత్స వీరంతా ఉన్నారు కదండి. సో అప్పుడు ఆ సమావేశంలో అయితే IR ఎందుకు, డైరెక్ట్ మేము పిఆర్సీనే ప్రకటిస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అప్పటికి మధ్యంతర వేతనం సవరించమని ఎంతగా ఒత్తిడి చేసినా కూడా అప్పుడు వినుకోలేదన్నమాట. సో వాళ్ళు డైరెక్ట్గా మేము 5,500 కోట్ల రూపాయలను, ఈ 5,500 కోట్ల రూపాయలు బకాయిలను చెల్లిస్తాము, డైరెక్ట్గా పిఆర్సీని జూలై 2023 కల్లా, 2024 కల్లా ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. IR గురించి ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా అప్పట్లో అయితే IR అయితే ఇవ్వలేదు. సో గత ప్రభుత్వం ఆగస్టులోనే IR ఇచ్చేందుకు ప్రయత్నించిందని చెప్తున్నారు. అక్టోబర్ శాసనమండలిలో ఎన్నికల ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నాయని భావించి సెప్టెంబర్లో IR ప్రకటించాలని అనుకున్నారు. అయితే ఎన్నికల ప్రకటన వచ్చే అవకాశాలు లేవని చెప్పేసి భావించి ఆ ప్రకటన కూడా వాయిదా వేశారనే సమాచారము. మొత్తానికి అయితే IR ఇవ్వలేదు గత ప్రభుత్వం. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు పూర్తి అయిపోయింది. 100 రోజుల పాలన అంటే మనకు దాదాపుగా 3.5 months అయిపోయినాయి అన్నమాట. సో జూలైలో రాజీనామా చేసినటువంటి పిఆర్సీ చైర్మన్ మన్మోహన్ సింగ్ గారిని ఆ ప్లేస్లో ఇంతవరకు వేరే ఎవరిని కూటమి ప్రభుత్వం ఇంకా నియమించలేదన్నమాట. 12వ వేతన సవరణ సంఘం జూలై 2023తో ముగిసిందనమాట. సో ముగిసిన వెంటనే జూలై 2023 12వ తేదీన జీవో నెంబర్ 68 అప్పటి ప్రభుత్వము, సో జీవో నెంబర్ 68ని ప్రకారంగా సో అప్పటి పిఆర్సీ కమిషన్ నియమించింది. కానీ ఈ గడువు పూర్తయిపోయి సో జూలై 2023 గడువు అనేది పూర్తయిపోయి ఇప్పుడు 15 నెలలు దాటిపోయిందనమాట. పిఆర్సీ అమల్లోకి వచ్చి ఉండాల్సింది 15 నెలలు అయితే లేట్ అయింది ఇప్పటికే. సో చైర్మన్ రాజీనామా చేసినప్పటి నుంచి అలాగే ఉందన్నమాట. సో ప్రస్తుతము ప్రభుత్వం మధ్యంతర వేతన సవరణపై ఉన్న ఆర్థిక భారాన్ని గమనిస్తోంది. ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు కలిపి సుమారుగా రాష్ట్రం మొత్తం కలిపి దాదాపుగా 600 కోట్ల రూపాయలుగా ఖర్చు అవుతూ ఉండగా ప్రభుత్వంపై అదనంగా ఇచ్చేదానికి ఆర్థిక ప్రణాళిక వేసుకుంటోంది. IR కనీసం 10% ఇచ్చి నెలకు సుమారు 500 కోట్ల రూపాయలు అదనంగా అయితే భారం పడుతుందండి ఆర్థిక శాఖ చెప్తోందండి. సో ఐఆర్ని కనుక అట్లీస్ట్ 10% ప్రకటించినా కూడా 10% చాలా తక్కువ. ఉద్యోగులు 35% అయితే డిమాండ్ చేస్తున్నారు. 30% తగ్గకుండా అయితే ఇవ్వాలని కోరుతున్నారు. 10% ఇచ్చినా కూడా సుమారుగా ప్రతి నెల 500 కోట్ల రూపాయలు అదనంగా భారం పడుతుందని అయితే ఆర్థిక శాఖ నివేదిక సమర్పించిందనమాట. సో 4 నెలల్లో 2,000 కోట్ల రూపాయల నిధులు కావాలి. సో IR 15% ఇచ్చినట్లయితే ప్రతి నెల 750 కోట్లు అయితే ఖర్చు అవుతుంది. ఈ విధంగా లెక్కలైతే సమర్పించడం జరిగింది. ఇప్పటికే పలు సంక్షేమ పథకాలకు భారీ నిధులు మంజూరు చేస్తున్న ప్రభుత్వము ఇక ఆర్థిక సమస్యలు లేకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆర్బీఐ సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా రుణాలను సేకరించి మరొక అదనపు భారంగా మారే అవకాశమే ఉందన్నమాట IR సమర్పించడానికి. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒకవేళ IR కనుక ప్రకటిస్తే ఎంత శాతం ఇవ్వాలి అనే విషయంపై సుదీర్ఘంగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. కనీసం దసరా పండుగ కానుకైనా IR ఇస్తారు అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ, పెన్షనర్, ఉపాధ్యాయులంతా కూడా ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఈ అంశంపై స్పష్టత కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ IR గురించిన తాజా సమాచారము. సో IR గురించి ఎటువంటి సమాచారం కోసమైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.